ఈ నారు ఉన్న పదార్థాల్ని, ఈ నారు కూరగాయల్లోనూ ఉంది, పండ్లల్లోనూ ఉంది, గడ్డల్లోనూ ఉంది, ఆకుకూరల్లోనూ ఉంది. కానీ మనం మన దేహానికి కావలసిన 100 గ్రాముల నారును రోజుకు పొందించుకోవాలంటే ఆకుకూరల్ని 3 కేజీలు తినాలి, కూరగాయల్ని 2 కేజీలు తినాలి. ఎందుకంటే కూరగాయల్లోనూ ఆకుకూరల్లోనూ పండ్లల్లోనూ పచ్చి అంటే నీళ్ల సమేతంగా మనం తూకం చేస్తాం. అంటే ఆకుకూర 1 కేజీ అంటే అందులో 800 నుంచి 900 గ్రాముల వరకు నీళ్ల అంశం ఉంటుంది. 1 కేజీ క్యారెట్ తినాలంటే మనం అందులో 700 నుంచి 750 గ్రాముల వరకు నీళ్ళ అంశం ఉంటుంది. అంటే మిగిలిన కొద్ది ప్రమాణంలోనే నారు కావాలి, పోషకాంశాలు కావాలి, అన్నీ ఉండాలి. అంటే మనం ఈ నారు పీచు అంశాన్ని మన దేహానికి కావలసినంత సమకూర్చుకోవాలంటే కూరగాయల వల్ల, ఆకుకూరల వల్ల వైవిధ్యత కోసం, అందులో ఉన్న అద్భుతమైన ఔషధి గుణతత్వం కోసం మనం ఆకుకూరలను తినాలి. కానీ నారు దాని నుంచి పూర్తి చేసుకుంటామనటం సాధ్యం కాదు. అంటే నిజంగా మనకు ఇంకా మిగిలిన పదార్థం ఏది అంటే ఈ సిరిధాన్యాలు. అంటే మనం పూర్తిగా ఈ సిరిధాన్యాల మీద ఆహారాన్ని నిర్మాణం చేసుకుంటే ఒక్కొక్కరు మీరు కూడా అంటే 50 యూనిట్స్ ఇన్సులిన్ కుచ్చుకునే పేషెంట్లు రేపు గ్యాంగ్రీన్ అయింది, నా కాలు కట్ చేయాలి డాక్టర్ అని నా దగ్గరికి వచ్చిన పేషెంట్లకు చాలా ఓర్పుతో ఈ విషయాలన్నీ మా అమ్మాయి అంటుంది, నువ్వు ఒక టేప్ రికార్డర్ రెడీ చేసి అక్కడ వత్తు, వాళ్ళు చెప్పిందంత నాకు బోర్ అవుతుంది నువ్వు చెప్పింది విని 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 అంటుంది. ప్రతి ఒక్క రోగికు అన్ని విషయాలు కూలంకుషంగా అర్ధగంట నుంచి ముక్కాలు గంట చెప్పి వాళ్ళను ఒప్పించి ఆర్కలు కొర్రలు సామెలు నేనే వాళ్ళకి ఇచ్చి 3 నెలలు తినిపించి ఆ గ్యాంగ్రీన్ను బాగు చేసి HbA1c 11 నుంచి 6కు తెప్పించి హాయిగా ప్రతిదినము గంటన్నర సేపు నీవు సతతంగా నడుస్తూ ఉండు నాయన, ఆరోగ్యంగా ఉంటావని చెప్పి పంపిస్తే 3 వారాల తర్వాత ఆ పేషెంట్ భార్యను పిలుచుకొని వచ్చి భార్యతో అడిగిస్తాడు నన్ను, డాక్టర్ని అడుగు నేను ఇంకా నార్మల్ భోజనం చెయ్యొచ్చా అని.
అంటే ఇన్ని రోజులు ఈ డాక్టర్ నాతో అబ్నార్మల్ భోజనం చేయించాడు, ఇంకా అందరిలాగా ఈ పలావు ఆ పలావు మేతి పలావు అన్నీ తినటం మొదలు పెట్టచ్చా నేను అని అతని భావన. ఎవరు ఇలాంటి ప్రశ్నలు అడిగేది? ఇంజనీర్లు, సైంటిస్టులు. అంటే ఏమీ అవగాహన లేని రైతులు అడిగితే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అంటే ఏమిటి, ఎన్ని రోజులు ఈ ఆహారాన్ని తినటం అబ్నార్మలు అని. అంత మూఢతనానికి మనం దిగజారిపోయాము. అంటే వాడికి రేపు కాలు కట్ చేయాలి, గ్యాంగ్రీన్ అయింది, ఆ స్థితి నుంచి ఆరోగ్య స్థితికి తీసుకువచ్చిన ఆహారాన్ని అబ్నార్మల్ ఊట అని పిలిచేంత మూర్ఖతనం ఉంది. నేను దాన్ని నొక్కి నొక్కి చెప్తూ ఉంటాను. అంటే నిజమైన సాధారణంగా నార్మల్ ఊట కావాల్సిన ఈ పదార్థాలని మనం అదేదో ఈ డాక్టర్ చెప్పాడని తింటున్నాడు, ఆయన ఆరోగ్యం అయింది బాగుపడ్డానని గుర్తించలేకపోతున్నారు. ఒక్కరే కాదు, చాలామంది ఆ మాట మాట్లాడుతారు. పథ్యం అంట, మీరు పథ్యం చేస్తున్నారు, వట్టి బియ్యము గోధుమలు మాంసం తింటున్నారు, నేను మీకు పథ్యం విడిపిస్తున్నాను. దేవుడిచ్చిన ఈ అద్భుతమైన అన్ని పదార్థాలని రోజుకు ఒక ధాన్యాన్ని 7 రోజులు కాదు 12 రోజులు ఉన్నాయి. రాగులు, జొన్నలు, సజ్జలు, దాంట్లో గురించి మాట్లాడలేదు, ఎందుకంటే అవి సిరిధాన్యాలే, కానీ దాంట్లో నారు అంశం రాగులు ఇక్కడ తైదలు అంటారు, అందులో 3.7% నారు ఉంది. సజ్జల్లో 1.7, జొన్నలు తెల్ల జొన్నలు అందులో 2.7, మొక్కజొన్నలు 2.8. నారు అంశం ఉంది. బియ్యము గోధుమల కంటే మంచివి, కానీ రోగగ్రస్తులైన వాళ్ళకి ఈ పదార్థాల్లో ఉన్న నారు అంశం చాలదు. అందుకే నారు అంశం 8, 9, 10, 11, 12 ఉన్న ఈ అద్భుతమైన ఇవన్నీ బియ్యమే. ఆర్క బియ్యం. మొన్న మొన్ననే ఒక స్వామీజీతో మాట్లాడుతుంటే బియ్యం తినుకుంటే ఇంకేం తినాలి అండి, ఆర్క ఎక్కడెక్కడో అన్ని చోట్ల బియ్యం తినాలి బియ్యం తినాలి అని రాశారు అన్నారు. మన పూర్వీకులు బియ్యం అంటే ఈ ఒక్క బియ్యం తెల్ల బియ్యం గురించి మాట్లాడలేదు. ఇవన్నీ బియ్యమే. ఆర్క బియ్యము, సామె బియ్యము, కొర్ర బియ్యము, అండుకొర్రలు బియ్యము, ఊదులు బియ్యము, బరగులు బియ్యమే. ఇవి నిజమైన బియ్యము.
బాగానే ఉంది బియ్యము బియ్యము అంటున్నావు, దీనితో ఎలా వండుకొని తినేది, మాకు చూడనే లేదు, ఎట్లా వండుకునేది అని అడిగేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవి నిజమైన బియ్యము. మీరు ఇప్పుడు ప్రస్తుతం బియ్యంతో ఏమేమి చేస్తున్నారో, ఇడ్లీ చేస్తున్నారు, దోశలు చేస్తున్నారు, పలావులు చేస్తున్నారు, బాతులు చేస్తున్నారు, ఉప్మాలు చేస్తున్నారు, రొట్టెలు చేస్తున్నారు. అన్ని వంట విధానాలు ముందు మన పూర్వీకులు చేసిన ధాన్యాలు ఇవి. అంటే మీరు ఇప్పుడు చేస్తున్న బియ్యంతో చేస్తున్న అన్ని వంట విధానాల్లోనూ నిజంగా ముందు జరిగింది ఈ ధాన్యాలతో. అంటే మీరు ఇప్పుడు బియ్యంతో ఏమేం పదార్థాలని తయారు చేసుకుంటున్నారో అదే విధానాల్లోనే ఈ బియ్యాన్ని వాడి మీరు భోజనాన్ని రెడీ చేసుకోవచ్చు. కానీ ఒకే ఒక్క తేడా, ఈ ధాన్యాల్లో పీచు పదార్థం ఎక్కువ ఉండటం వల్ల మీరు ఈ ధాన్యాన్ని 30 నుంచి 40 నిమిషాల వరకు నీళ్ళల్లో నానబెట్టాలి. నానబెట్టడం అంటే తెలుసు కదా, నాంచటం. నీళ్ళల్లో అలాగే 40 నిమిషాలు ఉంచి తర్వాత మీరు రైస్ కుక్కర్లో అయినా వంట చేసుకోవచ్చు, ప్రెషర్ కుక్కర్లో అయినా వంట చేసుకోవచ్చు, అలాగే ఓపెన్గాను వంట చేసుకోవచ్చు. అద్భుతంగా అన్నం తయారవుతుంది. మీకు కావాల్సిన ఇష్టమైన ఆవకాయతోనూ తినచ్చు, గోంగూర పప్పుతోనూ తినచ్చు, గోంగూర పచ్చడితోనూ తినచ్చు. మీ పిల్లలకు యథేచ్ఛగా ఈ పదార్థాలని వండి పెట్టండి. ఈ చక్కెర, పాలు, గోధుమలు, బియ్యము, మాంసము, కోడిగుడ్లు, పిజ్జా, బర్గరు, చాక్లెట్టు, లొట్టె, లొసుకు ఇవన్నీ నిజమైన ఆహారం కాదు. నిజమైన ఆహారం దేవుడిచ్చిన ఆహారం, దేవుడిచ్చిన ప్రసాదం ఈ సిరిధాన్యాలు. దీనిలను వాడండి, అందరూ ఆరోగ్యవంతంగా ఉండండి.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.